దేశవ్యాప్తంగా ఒకేసారి అటు లోక్సభకు, అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల అసెంబ్లీలకు, స్థానిక ప్రభుత్వాలకు ఎన్నికలు నిర్వహించాలని, అంటే జమిలీ ఎన్నికలు నిర్వహించాలని మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది ఆచరణ సాధ్యం కాదు, ఇది అసాధ్యము, ఇది ఒక పిచ్చి తుగ్లక్ నిర్ణయం. దీనికి 18 రాజ్యాంగ సవరణలు కావాలి. రాజ్యాంగ సవరణ కావాలంటే లోక్సభలో 2/3 మెజారిటీ కావాలా, రాజ్యసభలో 2/3 మెజారిటీ కావాలా? లోక్సభలో ప్రస్తుత ఎంపీల సంఖ్య 543. 2/3 మెజారిటీ రావాలంటే 362 రావాలి. ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి లోక్సభలో 293 మంది ఎంపీలు మాత్రమే ఉన్నారు. అంటే 2/3 మెజారిటీ రావాలంటే 69 ఎంపీలు షార్టేజ్ ఉంది. అదేవిధంగా రాజ్యసభలో మొత్తం సభ్యుల సంఖ్య 245. 2/3 మెజారిటీ రావాలంటే 164 రావాలి. ప్రస్తుతం రాజ్యసభలో ఎన్డీఏ కూటమి ఎంపీల సంఖ్య 121. అంటే రాజ్యసభలో 43 షార్టేజ్ ఉంది. లోక్సభలో 69, రాజ్యసభలో 43 ఎంపీల షార్టేజ్ ఉంది. కాబట్టి 2/3 మెజారిటీ రావడం అసాధ్యం, రాజ్యాంగ సవరణ కావడం అసాధ్యం, జమిలీ ఎన్నికలు జరగడం అసాధ్యం. మోడీ గారు ఈ జమిలీ ఎన్నికలను సమర్థించే వాళ్ళు చెప్పే కారణాలు రెండు. ఒకటి, ప్రభుత్వానికి ఎన్నికల ఖర్చు తగ్గుతుంది. రెండు, తరచుగా ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలులోకి వస్తూ ఉన్నందువల్ల అభివృద్ధి కార్యక్రమాలు ఇబ్బంది కలుగుతూ ఉంది. ఈ రెండు కారణాలు. కానీ తరచు చూస్తే ఆ రెండు కారణాల్లో హేతుబద్ధత కనిపించదు. ప్రస్తుతం ఎన్నికలు కొన్ని రాష్ట్రాల్లో 3 దఫాలుగా జరుగుతున్నాయి. లోక్సభ ఎన్నికలు ఒకసారి, అసెంబ్లీ ఎన్నికలు ఒకసారి, స్థానిక సంస్థ ఎన్నికలు ఒకసారి. ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన ప్రకారం అయితే 3 ఒకేసారి జరగాల, లేదు రామ్నాథ్ కోవింద్ గారు చెప్పిన ప్రకారం అయితే లోక్సభకు అసెంబ్లీకి ఒకసారి, మళ్ళీ స్థానిక ప్రభుత్వాలకు ఒకసారి. అంటే 3 సార్లకు బదులు 2 సార్లు తగ్గితే ఒకసారి తగ్గుతుంది. మొత్తం ఎన్నికల ఖర్చు ప్రభుత్వానికి 5 ఏళ్ళకు కలిసి 10,000 కోట్ల రూపాయలు కావచ్చు.
ఒక సంవత్సరం కేంద్ర బడ్జెట్ 50 లక్షల కోట్ల రూపాయలు, అన్ని రాష్ట్రాల బడ్జెట్లు కలిసి సంవత్సరానికి 50 లక్షల కోట్ల రూపాయలు. అటు ఐదేళ్లకు 500 లక్షల కోట్ల రూపాయలు. 500 లక్షల కోట్ల రూపాయలు 10,000 కోట్ల రూపాయలు అనేది చాలా చాలా స్వల్పం, 0.01% కూడా కంటే తక్కువ. కాబట్టి ఎన్నికల ఖర్చు ప్రజాస్వామ్యం కోసము బడ్జెట్లో 0.01% ఖర్చు పెట్టడం అనేది ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అది లెక్కలేకి రాదు. కాబట్టి అదే రీజనబుల్ కారణం కాదు. ఇక రెండు, ఎన్నికల ప్రవర్తన నియమావళిన అభివృద్ధికి ఆటంకం కలుగుతూ ఉంది. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఆ డ్యూరేషన్, ఆ కాల పరిమితిని తగ్గించుకోవచ్చు. రెండవది, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్కి ఇబ్బంది లేదు. లేదు కొత్త పథకాలు ప్రారంభించాలంటే ఎన్నికల కమిషన్ అనుమతి తీసుకొని వాళ్ళు పర్మిషన్ ఇస్తే ప్రారంభించవచ్చు. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతున్నాయి అనేదానికి ఆస్కారం లేదు. ఇది ఎలా ఉందంటే కొట్టంలో ఎలుక ఉందని కొట్టానికే అగ్గిపెట్టినట్టుంది. జమిలీ ఎన్నికలు అంటే ఒకేసారి ఎన్నికలు మన సమాఖ్య వ్యవస్థకు విరుద్ధం. మన రాజ్యాంగము సమాఖ్య వ్యవస్థ. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలు, ఈ యొక్క ప్రభుత్వాలు చేయాల్సిన పనులు కూడా రాజ్యాంగంలో సపరేట్గా యూనియన్ లిస్ట్ అని కేంద్ర ప్రభుత్వానికి, స్టేట్ లిస్ట్ అని రాష్ట్ర ప్రభుత్వానికి, 11th షెడ్యూల్లో 29 అంశాలు గ్రామీణ స్థానిక ప్రభుత్వాలకు అంటే జిల్లా పరిషత్తులకు, మండల పరిషత్తులకు, గ్రామ పంచాయతీలకు, అర్బన్ స్థానిక ప్రభుత్వాలకు 12th షెడ్యూల్లో 18 ఐటమ్స్, ఇవి సపరేట్గా రాజ్యాంగంలోనే నిర్వచించడం జరిగింది. జమిలీ ఎన్నికలు అంటే ఎలా ఉందంటే అన్ని పండుగలు సంక్రాంతి, శివరాత్రి, ఉగాది, దసరా, తర్వాత వచ్చేసి రంజాను, క్రిస్మస్, అన్ని పండుగలు ఒకేసారి చేస్తే ఖర్చు తగ్గుతుంది అని అంటే ఎలాగా ఉంటుందో ఇది అలాగా ఉంది. ఏ పండుగ ఆ పండుగ దాని సిగ్నిఫికెన్స్ వేరు. అన్ని పండుగలు కలుపుతామంటే అర్థం లేని వ్యవహారం. తర్వాత జమిలీ ఎన్నికలు ఇవి అవినీతికి దారితీస్తాయి. ఇంకా 5 ఏళ్ల పాటు ఎన్నికలు ఉండదు, ప్రభుత్వాల మీద అంకుశం ఉండదంటే ప్రభుత్వాలు, ప్రజాప్రతినిధులు విపరీతమైన అవినీతికి పాల్పడతారు 4 సంవత్సరాల పాటు. 5వ సంవత్సరంలో చూసుకుందాంలే అని చెప్పేసి ఈ సంపాదించిన డబ్బు 5వ సంవత్సరంలో ఖర్చు పెడతారు, ఎలక్షన్లో ఖర్చు పెడతారు.
తర్వాత ఫైనల్గా ఇది నియంతృత్వానికి దారితీస్తుంది. ప్రారంభంలో one nation one election, one nation one party, one nation one leader, one nation one language, one nation one festival, చివరికి ఇది వన్ నేషన్ నో ఎలక్షన్ అనే స్థాయికి, నియంతృత్వ స్థాయికి తీసుకుపోతుంది. అభివృద్ధి అనుకుంటే అమెరికాలో అనేక సార్లు ఎన్నికలు జరుగుతాయి. అభివృద్ధి చెందిన దేశం. అధ్యక్ష ఎన్నికలు నాలుగేళ్లకోసారి నవంబర్ 4th జరుగుతాయి. సెనేట్ ఎలక్షన్లు 6 ఏళ్లకోసారి జరుగుతాయి. హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కు 2 ఏళ్లకోసారి జరుగుతాయి. గవర్నర్స్కు 4 ఏళ్లకోసారి జరుగుతాయి. ఇక స్థానిక ప్రభుత్వాలకు, కౌంటీలకు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో జరుగుతూ ఉంటాయి. మరి అమెరికా అభివృద్ధి చెందలేదా జమిలీ ఎన్నికలు లేనంత వలన? ఇది అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తానట్లుంది మోడీ ప్రభుత్వ వైఖరి. నువ్వు మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలతో ఎందుకు పెట్టలేకపోయావు? నీకు అంత జమిలీ ఎన్నికల మీద మోజుంటే ఈ రెండు రాష్ట్రాల్లో మన ఎన్నికలు పెట్టిండొచ్చు కదా. అవి పెట్టలేనటువంటి ప్రభుత్వం రేపు దేశమంతా ఒకేసారి పెడుతుందంట. మన లోక్సభ ఎన్నికల్లో ఒక దఫా పెట్టలేక 7 దఫాలు, ఒక లోక్సభ ఎన్నికలే వివిధ రాష్ట్రాల్లో 7 దఫాలు పెట్టారు. ఒకే రాష్ట్రంలో వెస్ట్ బెంగాల్, యూపీ, బీహార్లో 7 సార్లు పెట్టారు. ఒక రాష్ట్రంలోనే ఒక ఎన్నికలే ఒకసారి ఒకే దశలో జరిపించలేని పరిస్థితి ఉంటే పోలీస్ షార్టేజ్ ఉంది, ఈవీఎంల షార్టేజ్ ఉంది. కాబట్టి దేశమంతా లోక్సభ, అసెంబ్లీ, స్థానిక ప్రభుత్వాలకు ఒకేసారి ఎన్నికలు జరుపుతారంట. కాబట్టి జమిలీ ఎన్నికలు అనవసరం, ఆచరణ సాధ్యం కాదు, అసాధ్యం. ఇది పిచ్చి తుగ్లక్ చర్య. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ మోడీ ప్రభుత్వానికి సూచిస్తూ ఉంది.